Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కొబ్బరి బర్ఫీ. దాన్ని మేము కొబ్బరి అచ్చులు కూడా అంటామండి. ఇప్పుడు కొబ్బరి అచ్చు, అదే కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ కప్పుతో ఈ కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి. ఈ కొబ్బరిని మామూలుగా కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, పచ్చి కొబ్బరిని ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీకి వేసేసుకుంటే ఇటు మనకు పొడి పొడిగా, పాత రోజులు అయితే తురుముకునే వాళ్ళమే చేత్తో, అట్ట కాకుండా ఇప్పుడు మిక్సీతో ఈ కప్పుతో 2 కప్పులు వచ్చిందండి ఇది. ఇప్పుడు ఇదే కప్పుతో చక్కెర సేమ్ క్వాంటిటీ. ఇప్పుడు అది 2 కప్పులు వచ్చిందనుకోండి, ఇది కూడా ఒక 2 కప్పులు వేసేసుకోవాలా. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు నీళ్ళు, మంచినీళ్ళు ఒక కప్పు వేసేసుకున్నామంటే ఎట్టయినా మనకి ఇప్పుడు స్టవ్ అంటిస్తాను. సేమ్ ఇదే కొలతలండి. ఇప్పుడు ఈ నీళ్ళు వేసిన తర్వాత మనకి బాగా ఈ చక్కెర అంతా కరిగిపోద్ది కాబట్టి మొత్తం దీన్ని కలిపేస్తాను. ఇప్పుడు ఈ కొబ్బరి చక్కెర నీళ్ళన్నీ వేసాం కదండి. ఇప్పుడు వీటిని బాగా మనం ఇలా కలిపేసుకోవాలా. ఇప్పుడు చూడటానికి ఇలా గట్టిగా అనిపించినా ఈ నీళ్లు చక్కెర కరిగి బాగా వాటర్ అవ్వద్ది. అందులోనే ఈ కొబ్బరి బాగా ఉడకాలండి. చూడండి, ఇలా పాకం బాగా ఉడకతా, అంటే పాకంగా కాదండి, రెండు మిక్సీ చేసి పెట్టి మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చక్కెర కొబ్బరి నీళ్లు మొత్తం ఒకేసారి పెట్టేసుకుంటేనండి బాగా కొబ్బరి ఉడికి టేస్ట్ బాగుంటుందండి. అందుకని ఇలా బాగా ఉడికి దగ్గరగా వచ్చిందాక ఉడకాలండి, కలిపెట్టుకుంటూ ఉండాలి మాడకుండా. ఇప్పుడు ఇది ఉడికే లోపల చూద్దామండి. ఇలా మందంగా ఉండే ప్లేట్ తీసుకున్నానండి. నెయ్యి వేసి బాగా మొత్తం రుద్దేస్తానండి. ఎందుకంటే ఆనాక మనం అది గట్టిపడిన తర్వాత ఆ కొబ్బరి ఇదంతా మనం పోసుకోవాలంటే దీనికి ఆయిల్ కానీ రాసుకుంటే, ఇది ఆయిల్ అంటే మనం నెయ్యి రాసుకుంటే మనకు ఆనాక అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుందండి. మనకి అచ్చులు అచ్చులుగా మనకి కొబ్బరి స్వీట్ వచ్చేదానికి బాగుంటుంది. అందుకని ఇలా ముందుగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో అండి కొంచెం నెయ్యి అండి, కొద్దిగానే ఒక స్పూన్ వేసుకుంటే మనకి బాగా టేస్ట్ వచ్చి ఈ అంచులు కూడా అంటుకోకుండా బాగా వస్తుందండి. ఇలా కలిపెడతా ఉంటే మనకి అడుగంటకుండా బాగా నీట్గా వస్తుందండి ఈ స్వీట్. చూడండి, ఇంకొంచెం దగ్గరగా రావాలండి, మనకి అర్థమైపోద్ది. ఏం లేదండి, ఇది ఒక 15 నిమిషాలు పట్టద్దండి మొత్తం. మనం ఇది ఈ స్వీట్ని రెడీ చేసుకోవాలంటే ఒక 15 నిమిషాలు పట్టద్ది. మేము మామూలుగా కొబ్బరి అచ్చులు అంటుంటాం వీటిని. పచ్చి కొబ్బరి ఇంట్లో మనం ఇంట్లో దేవుడికి కొట్టుకున్న మన ఇంట్లో ఉంటాయి కదండి. ఆల్రెడీ మాకైతే చెట్లు కొబ్బరికాయలు ఉంటాయి కాబట్టి ఎట్లా చేసుకుంటూ ఉంటాము. ఏం లేదండి, ఇది ఇలా ఒక 15 నిమిషాల సేపు అలా ట్రై చేస్తే మనకి బాగా స్వీట్ రెడీ అయిపోద్ది.
దగ్గరగా వచ్చేసింది. ఇలా ఇలా రావాలండి. ఏం లేదండి, బాగా ఈజీగా చేసుకోవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మామూలుగా చూడండి, ఒక లైక్ చేయండి. ఎందుకంటే మాకు కూడా మా ఏజ్ వాళ్ళకి కొంచెం మీరు సపోర్ట్ చేసినట్టుంటుంది, ఎంకరేజ్ చేసినట్టుంటుంది. చూడండి అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ ఇచ్చి దీన్ని ఆ పళ్ళెంలో పోసేస్తానండి. ఇలా పళ్ళెంలో పోసేసుకొని మనం ఇలా వేడి మీదే సర్దేసుకోవాలండి బాగా. ఇలా లావుగా సర్దుకుంటే ఇట్ట మందంగా కొంచెం పెద్ద లావు ముక్కలుగా వస్తాయి. లేదు మనకు పలచగా చిన్న ముక్కలుగా కావాలంటే మనం ఈ సర్దుకునే దాన్ని బట్టే ఉంటుందండి. ఈ వేడి మీదే సర్దేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ పొడి పొడి అయిపోద్ది. ఇలా వేడి మీదే మనం ఇలా ముక్కలు చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుంటే చల్లారిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. బాగా కొబ్బరి ఉడకనిచ్చి ఇలా చేసుకుంటే మనకి టేస్ట్గా ఉంటుంది, మనకి హెల్త్ కూడా బాగుంటుంది. మరీ ఉడకనీయకుండా తింటే బాగుండదండి.
కొబ్బరి అచ్చులు రెడీ అయిపోయినాయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి.